హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నాకు తెలిసి మీరు ఇప్పుడు అరటికాయతో ఇటువంటి రెసిపీ చూసుండరు. ఈ రెసిపీ పిల్లలకి చేసి పెట్టారంటే మీరు చెప్పేంత వరకు తెలియదు అరటికాయతో చేశారని. అంత టేస్టీగా చికెన్ కర్రీ లాగా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. రైస్లోకైనా రోటీలోకైనా కూడా బాగుంటుంది. దానికైతే ముందుగా కావలసినవన్నీ సిద్ధం చేసుకొని తర్వాత అరటికాయలు తీసుకొని పైన తొడుములు కట్ చేశాక ఇలా రెండు భాగాలుగా కట్ చేసుకొని అడుగున గిన్నెలో నీళ్లు పోసుకొని పైన జాలి గిన్నె పెట్టుకొని ఇలా ఆవిరి మీద చాకు సాఫ్ట్గా దిగేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. మీరు ఇడ్లీ పాత్రలో అయినా ఉడికించుకోవచ్చు, కానీ మధ్యలో చెక్ చేసుకోండి. మరీ మెత్తగా ఉడికిపోయినా బాగుండదు. ఇలా సెమీ సాఫ్ట్గా ఉంటే బాగుంటుంది. తర్వాత చల్లారిన తర్వాత మొత్తం పైన పీల్ ఆఫ్ చేసేసుకొని ఒక పెద్ద గిన్నెలో వేసుకొని మెత్తగా మెదిపేసుకోండి. ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత దానిలోకి మసాలాలన్నీ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, మిరియాల పొడి, రుచికి సరిపడినంత కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, సన్నగా చాప్ చేసిన కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలానే బైండింగ్ కోసం తగినంత అంటే ఒక 3-4 టేబుల్ స్పూన్ల శనగపిండి, ఆయిల్ పీల్చకుండా 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసి ఇలా గట్టిగా చపాతీ ముద్దలాగా కలుపుకోండి. కలుపుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పిల్లలకి ఒక్కసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. దగ్గరగా చేసుకుంటే చికెన్ కర్రీ అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. బాల్స్ అన్ని ప్రిపేర్ చేసుకున్నాక ఆయిల్లో వేసుకొని షాలో ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేసుకొని కర్రీ చేసుకోవాలి. అదే పాన్లో మరికొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చి మసాలాలు, ఆనియన్స్ వేసి ఆనియన్స్ సాఫ్ట్గా వేగి దగ్గరగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయిన తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, కారం తగినంత వేసుకొని మసాలాలు ఒక్కసారి ఫ్రై చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి మూత పెట్టుకొని. తర్వాత కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని టమాటాలను మీరు తినే పులుపుని బట్టి టమాటా కూడా యాడ్ చేసుకొని టమాటాలను కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకున్నాక గ్రేవీ అనేది ఎక్కువ కావాలి అనుకుంటే కొద్దిగా వాటర్ ఎక్స్ట్రా వేసుకోండి. లేదు చికెన్ కర్రీ లాగా దగ్గరగా గ్రేవీ లాగా చేసుకుంటే బాగుంటుందండి. తక్కువ వాటర్ అలానే తగినంత టేస్ట్కి తగ్గట్టుగా చికెన్ మసాలా వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత దానిలో ఫ్రై చేసుకున్న బనానా బాల్స్ వేసి మరొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సన్నగా చాప్ చేసిన కొత్తిమీర వేసుకొని దించేసుకోవటమే. బనానాతో నేను చెప్పిన ఈ కొత్త రెసిపీ మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.